Hello friends, ఈరోజు చేపలు పడడానికి మేము ఈ బావి దగ్గరికి వచ్చినాము. ఈరోజు మేము ఎలా చేపలు పడుతున్నామో చూడాలనుకుంటే మొత్తం వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మొత్తానికైతే గాలాలు తీసేసి ఈరోజు మేము వేట మొదలు పెట్టామన్నమాట. వేసిన కొంచెం సేపటికే చిన్న చిన్న చేపలన్నీ తగులుతూ ఉన్నాయి. చిన్న జిలేబీ పిల్లలు పడతా ఉన్నాయి. ఆ తర్వాత వెంటనే మనకి ఒక జల్ల పడింది. దీనికైతే ముళ్ళు రంపం ఉన్నట్టుగా ఉంటాయి. ఒకసారి తగిలితే మాత్రం విషం తగిలినట్టుగానే ఉంటుంది. దీనికి వీపు మీద కూడా ఒక ముళ్ళు ఉంటుంది అండ్ రెండు పక్కలు కూడా ఉంటాయి. చూడండి, ఇది ఎలా గిలగిల కొట్టుకుంటా ఉంది.
బావిలో నీళ్లు కిందకి వెళ్ళిపోవడం వల్ల కర్రగాలాలకి అందటం లేదు. అందుకోసం డబ్బా గాలాలతో వేసాము. డబ్బా గాలానికి ఒక pilet తగిలింది చూడండి. చిన్న గాలాలకి ఇక్కడ రొయ్యలు కూడా పడుతున్నాయి ఈ బావిలో. చూడండి, చాలా పెద్ద రొయ్య పడింది. నేనైతే ఫస్ట్ అసలు ఏదో కర్ర తగులుకొని వస్తుంది అనుకున్నాను. చూడండి ఎంత పెద్ద సైజులో పడింది. నా చేతి మీద పెట్టుకొని చూపిస్తున్నాను. సరిగ్గా కనపడట్లేదని చెప్పేసి నేను పెట్టేసరికి నా వేలు పట్టేసుకుంది అది.
ఇది మనకు కావాల్సింది. ఇందాకటి నుంచి చిన్న చిన్న చేపలు పడుతున్నాయి. ఇప్పుడు పోయింది ఒక 3/4 కేజీ దాకా ఒక pilet, పెద్ద pilet పడింది చూడండి.
उठाओ उठाओ उठाओ।
ఇంకొక రొయ్య కూడా పడింది ఫ్రెండ్స్. చూడండి ఎంత పెద్దదో, దాని కొండలు చూడండి అసలు ఎంత పెద్దగా ఉన్నాయో అసలు. అది కనుక పట్టుకుందంటే ఇంకా వదిలేటట్టుగా లేదు అసలు.
तला
అరిగానే.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఈరోజు పడిన చేపలు మాకు ఈరోజు చేపల వేటలో పడినటువంటి చేపలు. అండ్ రెండు రొయ్యలు పడ్డాయి పెద్దవి.
కానీ ఇక్కడ ఒప్పడిపోతే.
ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.